శ్రీమాత్రే నమ. ప్రేక్షక దేవుళ్లకు నమస్కారం. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి ధనయోగాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వారు భవిష్యత్తుని, రాబోయే టెక్నాలజీని ముందుగానే ఊహించి దానికి అనుగుణంగా వీళ్ళ యొక్క ఆలోచనలు, టెక్నాలజీ ఎప్పటికప్పుడు డెవలప్ చేసుకుంటూ అడ్వాన్స్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ధనయోగాలు అంటే ఎవరికన్నా ధనాధిపతి, లాభాధిపతి రెండు ఉంటాయన్నమాట. అంటే లాభాధిపతి వల్ల ఏంటంటే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏ విధంగా ఏ ఏ రంగాల ద్వారా వస్తుందని చెప్తూ ఉంటుంది. ధనాధిపతి అంటే సరే స్వయం కృషితో కానీ, కుటుంబం ద్వారా కానీ, కుటుంబం యొక్క వ్యాపారం ద్వారా కానీ, కుటుంబ సభ్యుల వల్ల కానీ ధన ఇన్కమ్ చెప్తుంది. అలాగే సోర్స్ ఆఫ్ సేవింగ్స్, వీళ్ళు ఎంతవరకు ధనాన్ని కూడబెడతారు, ఎంతవరకు ధనాన్ని భవిష్యత్తు అవసరాలకు రాబోయే తరాల వారికి ఏ విధంగా ధనాన్ని కూడబెడతారు అన్నది ధనస్థానాన్ని బట్టి ఉంటుందన్నమాట. ధనస్థానంలో పాపగ్రహాలు ఉన్నా, అంటే మీనరాశిలో ఈ రాశి వారికి ధనస్థానం మీనరాశి కాబట్టి అటువంటి రాశిలో పాపగ్రహాలు ఉన్నా, ధనాధిపతిగా ఉన్నటువంటి గురువు పాపగ్రహాలతో కలిసి ఉన్నా ఖచ్చితంగా వీళ్ళు పెద్దగా ఏమి ధనాన్ని సంపాదించినా కూడా దాచుకోలేకపోతుంటారు. ఎంత ధనం సంపాదించినా వచ్చింది వచ్చినట్టే ఖర్చు అవుతుంది, ఒక రూపాయి కూడా బ్యాంక్ బ్యాలెన్స్ కానీ ఉండదు. అయితే ఈ రాశి వారికి ధనాధిపతి లాభాధిపతి కూడా రెండే అవడం జరిగింది. అంటే కుజుడు ఒక్క గురువే అవడం జరిగింది. అంటే లాభాధిపతి గురువే, ధనాధిపతి గురువే. అంటే గురువు యొక్క బలం కన్నా చెప్పాలంటే గురువు ధన లాభస్థితి దైవ అనుగ్రహం వల్ల వీళ్ళకి ఎక్కువగా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే గురువు దైవ గ్రహం కాబట్టి దైవభక్తి వల్ల కానీ, పూర్వపుణ్యం వల్ల కానీ, అదృష్టం వల్ల కానీ, అంటే గురువు కారకత్వాలు ఇవన్నీ ఆ విధంగా ధనం వచ్చే అవకాశం ఉంది. అయితే గురువు ఏ విధంగా ఇబ్బంది పడినంటే పాపగ్రహాలతో కలిసిన, రాహుతో కలిస్తే సంపాదించిన ధనాన్ని బ్యాడ్ హ్యాబిట్స్, వ్యసనాలు, ఇతరులకి ఖర్చు పెట్టడం జరుగుతుంది. అదే గురువు కేతువుతో కలిస్తే ఆధ్యాత్మికంగా దాన ధర్మాలు, పుణ్య కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు, చాలా నిజాయితీగా ఉండడం, చేసిన పనికి సరైన ప్రతిఫలం తీసుకోకపోవడం, త్యాగం ద్వారా, నిరాశ నిస్పృహ ద్వారా ధనాన్ని సంపాదించినా కూడా దాన్ని దాచుకోలేకపోతుంటారు. వచ్చింది ఎవరికో దానదత్తం చేయడం, దాన ధర్మాలు చేయడం జరుగుతుంటుంది. ఆ విధంగా ధన లాభాధిపతి కేతువుతో కలిస్తే ఆదర్శంగా దాన ధర్మాల ద్వారా, రాహుతో కలిస్తే వ్యసనాల ద్వారా పోగొట్టుకుంటున్నాం. ఇక శనితో కలిస్తే ఇంకో విధంగా చెప్పాలంటే కుంభలగ్నానికి లగ్నాధిపతి వ్యయాధిపతి కూడా శని అవ్వటం వల్ల ఇది ఎంత సంపాదిస్తే అంత ఖర్చు అని చెప్తుంటుంది. ఆల్రెడీ ఖర్చు లాభం ఇంక వచ్చిందా ఖర్చు అయింది అంతే, ఇంక రూపాయలు దాచుకునే ప్రశ్న లేదు, ఆ విధంగా ఉంటుంది. అటువంటి వ్యయాధిపతి మరి ధనాధిపతితో కలిస్తే, శని ఎప్పుడైతే కూడా ఈ ధనస్థానాలతో కలిస్తే, అంటే ధనస్థానంలో ఉన్న, లాభస్థానంలో ఉన్న, ధనాన్ని ఇచ్చే ఏ భావంలో ఉన్నా కూడా ఎంత అవసరం అంతే ఇస్తుంటాడు. ఎక్కువ ఒక రూపాయి ఇవ్వడం జరగదు. మీరు ఎంత కష్టపడి పనిచేయండి, దానికి ఎంత సరిపోతుంది మీకు, ఆ కుటుంబ అవసరం ఎంత ఉంది అంత మాత్రమే మీరు సంపాదిస్తారు. అది ఆ రోజుతో ఖర్చు అయిపోవడం జరుగుతుంటుంది. లేదు ఒక నెల రోజులు కష్టపడ్డారు, ఆ నెలకు సరిపడినంతే వస్తుంది. ఒక 10 సంవత్సరాలు కష్టపడినా దానికి సరిపడినట్టు వస్తుంది తప్ప మిగిలినట్టు ఉండదు అన్నమాట. ఈ శని గురువు కలిసి ఉన్నప్పుడు మీ ఆదాయం ఖర్చు పెరుగుతుంటే ఆదాయం పెరుగుతుంటుంది. ఈ విధంగా ఇది జరుగుతుంటుంది అన్నమాట. ఈ వ్యయాధిపతి అయినటువంటి శనితో ధన లాభాధిపతి గురువు కలిసి ఉండడం వల్ల, అదే గురువు కుజునితో కలియటం వల్ల వృత్తి ద్వారా, మీడియేషన్ ద్వారా, భూముల ద్వారా, స్థిరాస్తుల ద్వారా ఆదాయాన్ని సంపాదించే అవకాశం ఉంది. అయితే ఎప్పుడైతే ధనాధిపతి కుజుడితో కలిసాడో ఆస్తి కోసం అన్నదమ్ములతో గొడవలు కానీ, బంధువులతో విరోధాలు కానీ వచ్చే అవకాశం ఉంది. ఇక శుక్రుడు ఈ కుంభరాశికి యోగకారకుడు. శుక్రుడు జీవిత భాగస్వామి అంటే భార్య కారకుడు కాబట్టి గురు శుక్రుల కలయిక, లాభాధిపతి భాగ్యాధిపతి కలయిక, లాభాధిపతి చతుర్థాధిపతి కలయిక, ధన చతుర్థాధిపతి కలయిక, ఎక్సలెంట్ అయినటువంటి ధనయోగం ఏర్పడుతుందన్నమాట. అది కూడా వివాహం తర్వాత కలిసి రావడం జరుగుతుంది. లేదా అనుకోకుండా ఒక స్త్రీ, అధికారంలో ఉన్నటువంటి స్త్రీ అవ్వచ్చు, మీ బంధువర్గంలో ఉన్నటువంటి స్త్రీలు అవ్వచ్చు, సిస్టర్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, వాళ్ళ పరిచయం ద్వారా, వాళ్ళ యొక్క ప్రేరేపణ ద్వారా, వాళ్ళ యొక్క సహకారంతో మీరు ధనవంతులు అవ్వడం కానీ, ధనయోగాలు మీకు ఏర్పడడం కానీ జరుగుతూ ఉంటుంది. కొంతమందికి వివాహం తర్వాత పరిచయం, వివాహం అయిన తర్వాత కూడా ధనం. అంటే ఇప్పుడు ఈ గురువు శుక్రుడు కలిసి ఉన్నప్పుడు మాత్రం కంచి అదృష్టవంతురాలైన భార్య రావటం వల్ల ఆ భార్య సుఖపడాలి కాబట్టి మీకు ధనయోగం పడుతుంది అన్నమాట. సో ఆ విధంగా మీరు ధనవంతులు అవ్వడం, అలాగే మంచి గుర్తింపు కూడా కలుగుతూ ఉంటుంది. ఇది ఒక మంచి యోగం. అయితే ధనాధిపతి గురువు ఆరో స్థానాధిపతి అయినటువంటి చంద్రుడితో కలిస్తే ఒక విధంగా మంచి గజకేసరి యోగం ఏర్పడినప్పుడు కూడా యాక్చువల్గా చంద్రుడు రాశ్యాధిపతి శనికి లేదా లగ్నాధిపతి శనికి శత్రుగ్రహం అవటం వల్ల రుణాల ద్వారా లేదంటే కోర్టు కేసుల ద్వారా, కుటుంబ సమస్యల ద్వారా ధనాన్ని పోగొట్టుకోవడం జరుగుతుంటుంది. అది బయట వారికి ఎవరికీ తెలీదు. ఏదో విధంగా చాప కింద నీళ్ళకి ధనం వేస్ట్ అవ్వడం, ఏదో అప్పులకి వడ్డీలు కట్టడం వల్ల, లేదంటే ఈ వివాహం తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ వల్ల భార్యకి భరణంగానో దీనికో ఇవ్వడం వల్ల, మొత్తం మీద ఏ విధంగా సరే మొత్తం మీద శత్రువుల వల్ల, రోగాల వల్ల ధనం నష్టపోవడం జరుగుతుంది. ఇక సప్తమాధిపతి అయినటువంటి రవితో కలిసి ఉంటే ఇది స్త్రీలకు బాగా అనుకూలిస్తుంటుంది. పెళ్ళైన తర్వాత భర్త గారికి బాగా డెవలప్మెంట్ రావడం, మంచి నేమ్ అండ్ ఫేమ్ కలగడం. మరి కొంతమందికి రవి ప్లస్ గురువు కలగటం వల్ల అంటే సంతానం కలిగిన తర్వాత డెవలప్మెంట్ రావడం జరుగుతుంది. సో ఎంత కష్టపడినప్పుడు కూడా ఈ కుంభరాశి వారు 36వ సంవత్సరం వచ్చేదాకా కూడా వృత్తిలో స్థిరపడడం అన్నది ఉండదు. ఎంత కష్టపడినా ఒక రూపాయి దాచుకున్నట్టు ఉండదు. అంటే వృత్తిపరంగా ఈ కుంభరాశి వారికి ప్రాబ్లం ఎందుకు వస్తుందంటే దశమ స్థానాధిపతిగా ఉన్నటువంటి వృశ్చిక రాశి బచక్రంలో అష్టమ రాశి అవ్వడం వల్ల వృత్తిలో స్థిరత్వం ఉండదు మాట వీళ్ళకి. ఎందుకంటే ఎంత పెద్ద జాబ్ అయినా జీవితంలో ఒకసారి పోగొట్టుకోవడం జరుగుతుంది. ఎంత మంచి స్థాయిలోనో ఒకసారి కింద పడిపోవడం జరుగుతుంటుంది. దాని తర్వాత మళ్ళీ పుంజుకోవడం జరుగుతుంటుంది. ఇది వృత్తిపరంగా ఈ రాశి వారికి వచ్చినటువంటి ప్రాబ్లం. అలాగే తృతీయాధిపతి కూడా కుజుడు రావడం వల్ల ఇది కూడా వృత్తిలో బ్రేక్స్ రావడం జరుగుతుంటుంది. అందువల్ల 36 దాకా కూడా అంటే ఫస్ట్ హాఫ్ అంతా కూడా వృత్తిపరంగా స్ట్రగుల్ పడతారు. దానివల్ల వచ్చిన ధనం కూడా పెద్దగా నిల్వ చేసుకోలేరు. సెకండ్ హాఫ్లో మాత్రం కంపల్సరీగా మంచి డెవలప్మెంట్ జరుగుతుంది. అది కూడా ఒక 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు అంతే. దాని తర్వాత మళ్ళీ యథారాజా తదా మళ్ళీ మామూలు స్థితికి రావడం జరుగుతుంటుంది. అంటే జీవితంలో ఒక భాగం మాత్రం ఉన్నతగా ఉండడం, మిగతా రెండు భాగాలు స్ట్రగుల్ పడడం ఈ రాశి వారికి కామన్గా జరుగుతుంటుంది. అయితే వీళ్ళు సంపాదించిన ధనం వీళ్ళు అనుభవించలేకపోతుంటారు. వీళ్ళు ఒక పరిధి గీసుకొని అక్కడే ఊహల్లో ఉంటూ, సరే మన పిల్లలు బాగా చదివిస్తాం వాళ్ళు బాగా చూసుకుంటారు, తమ్ముళ్ళు బాగా చదివిస్తాం వాళ్ళు బాగా చూసుకుంటారు, లేదంటే ఎవడో ఫ్రెండ్ ఉన్నాడు వాడికి ఏమో మనం చాలా సాయం చేసాం వాడు నన్ను ఆదుకుంటాడు అన్న ఉద్దేశంతో కళ్ళ వారి ప్రపంచంలో ఉంటూ ఇతరులకి అలా పెంచడం వల్ల చివరికి వాళ్ళు దారి వాళ్ళు చూసుకోవడం వల్ల చివరికి వీళ్ళు ఇబ్బంది పడడం. అలాగే వీళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ని ఇతరులకి నేర్పి వీళ్ళ శిష్యులే వీళ్ళకి శత్రువులుగా మారడం. మొత్తం మీద ఏంటంటే వీళ్ళు స్వయం కృషితోనే అంటే వీళ్ళకి మంచి అనుకుంటారు, బట్ కానీ లోకానుసారం వీళ్ళు ఎవరినైతే చేరదీస్తారో వాళ్ళే శత్రువులుగా మారడం, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళని చదివిస్తారో వాళ్ళే తిరిగి శత్రువులుగా మారడం జరుగుతుంటుంది. ఎంత త్యాగం చేసినా లైఫ్ అంతా సాక్రిఫైస్ చేసినా చివరికి వీళ్ళని పక్కన పెడుతూ ఉంటారు. అలాగే ముఖ్యంగా ఇది స్త్రీలకు కూడా ఇది అనుభవంలో రావడం జరుగుతుంటుంది. అందరూ మనవాళ్ళు అనుకొని అందరికీ సేవ చేస్తారు, చివరికి అందరూ దూరం పెట్టి చివరికి ఏకాకి చేయడం, ఈవిని విలన్గా చేయడం జరుగుతుంటుంది. సో ఏదైనా కుంభరాశి వారు 10 మందికి ఉపయోగపడి వారికి వారు అన్యాయం చేసుకుని నిలబడలేకపోతుంటారు. ఈ విధంగా ఈ రాశివారు 10 మందికి ఆదర్శంగా ఉండే అవకాశం ఉంది. ఏదో ఒక మంచి పని, 10 మంది బాగుపడే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తారు. నలుగురికి ఆదర్శప్రాయంగా ఉంటూ వేళకు వేళ ఇబ్బంది పడుతూ జీవిత చివరి జీవితంలో స్ట్రగుల్ పడే జాతకులు ఈ కుంభరాశి వారు. ఇది శని దీనికి అధిపతి అవడం వల్ల ఆ శని యొక్క బలహీన బట్టి, శుక్రుడి యొక్క బలాన్ని బట్టి, గురువు యొక్క స్థితిని బట్టి వీళ్ళ యొక్క జీవితం ఆధారపడి ఉంటుంది. సో ఏదైనా జీవితంలో అప్ అండ్ డౌన్స్ ఎదురుకాకుండా ఉండాలంటే వీళ్ళు ప్రతినిత్యం కూడా లక్ష్మీ అమ్మవారిని, శివుణ్ణి, దక్షిణామూర్తిని పూజించుకోవడం, కొంతవరకు స్వార్థంగా వారికి వారు ఆలోచించుకుంటే ఖచ్చితంగా జీవితంలో ఏ కష్టాలు రాకుండా సుఖపడతారని ఆశిస్తూ స్వస్తి. శ్రీమాత్రే నమః.